హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Varahi Mata real estates Vijayawada properties. ఈరోజు మీ ముందు తీసుకొచ్చామండి విజయవాడ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి కుందావారి కండ్రిక ఏరియాలో 170 గజాలు, సుమారు 170 గజాలు సైట్ మీ ముందు తీసుకొచ్చామండి. మీరు చూడొచ్చు, చుట్టూ ఇల్లు స్టార్ట్ అయింది కన్స్ట్రక్షన్ జరగటం. అదిగోండి అక్కడ ఆ పిల్లర్లు గమనించవచ్చు మీరు. అక్కడ ఒక బిల్డింగు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది సైటు ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ఇదేనండి సైటు. ఈ పిల్లర్ దగ్గర నుంచి ఆ పిల్లర్ వరకు కూడా, ఆ పోల్ వరకు కూడా, అక్కడి నుంచి కనిపించే పోల్ దగ్గర నుంచి ఆ పిల్లర్ వరకు అండి సైటు. చక్కగా మెరక మేరువ కూడా తోలేసి ఉంది సైట్లో. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉందండి ఈ సైటు. కుందావారి కండ్రిక చక్కగా పీస్ఫుల్గా ఉంది. ఏరియా అంతా కూడా పీస్ఫుల్గా, అట్మాస్ఫియర్ చాలా బాగుందండి ఇక్కడ. ఇది పడమర ఫేస్ వస్తుందండి, వెస్ట్ ఫేసు. దీని కొలతలో 35 రోడ్డు ఫేస్ వస్తుందండి, 45 లోతు వస్తుంది. మీరు గమనించవచ్చు, రోడ్డు ఫేసు 35 వస్తుందండి వెడల్పు, లోతు వచ్చేసేపాటికి 45 వస్తుందండి. 33 అడుగుల రోడ్డు మీరు గమనించవచ్చు. ఎలక్ట్రికల్ పోల్ కూడా పక్కనే, మన కరెంటు కూడా అందుబాటులో ఉందండి. ఇది ఎలక్ట్రికల్ లైన్స్ కూడా మనకి అందుబాటులో ఉంది. ఇది గజం కేవలం కార్పొరేషన్ పరిధిలో అండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూవే దగ్గర దగ్గర 10,000 వరకు ఉంది. సైట్ ఓనరు కేవలం 14,000 చెప్తున్నారండి. గజం 14,000 చెప్తున్నారు. చాలా ఆఫర్ ప్రైస్లో ఇచ్చారు, వచ్చిందండి ఈ సైట్ మనకి. కార్పొరేషన్ పరిధిలో ఈ రేటుకి రావటం చాలా అరుదండి. ఓనర్ గారు అర్జెంట్ సేల్ అని చెప్పారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ సైట్ని చూడాలనుకుంటే మా నెంబర్ని సంప్రదించండి. మా mobile number 9291009100. Thank you.